గన్నవరంలో నీటి యుద్ధం తప్పదా? నీటి కోసం కొట్టుకునే పరిస్థితి గన్నవరం ప్రజలకు తప్పదు. ఏ చట్టంలో చెప్పారు ఊరు ప్రజలకు కాకుండా కోట్ల రూపాయల విలువ చేసే వెంచర్లకు నీరు ఇవ్వమని? మునుముందు గన్నవరం ప్రజలు తాగునీటి కష్టాలను తీర్చే అధికారులే లేరా? గన్నవరం కోన ఈ చెరువు నుంచి ఒక ప్రైవేట్ వెంచర్కి నీరు వెళ్తుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు? ఇప్పటికే గన్నవరం ప్రజలు వేసవి కాలంలో తాగునీటి కోసం మహిళలు రోడ్లు ఎక్కవలసిన పరిస్థితి ఉన్నది. గన్నవరం పంచాయతీ నుంచి ఏ విధంగా ఒక ప్రైవేట్ వెంచర్కి నీరు ఇస్తున్నారు? అదే విషయంపై గన్నవరం గ్రామ పంచాయతీ ఈవో గారిని వివరణ కోరగా ప్రైవేట్ వెంచర్ వారు ఐదు బోర్లకు తమ సొంత నిధులతో బోర్లు వేయించి పంచాయతీకి అప్పగిస్తున్నట్లు ఈవో గారు వివరణ ఇచ్చారు. గన్నవరం గ్రామ పంచాయతీ ఆదాయం కోట్లలో ఉండగా ఒక ప్రైవేటు వెంచర్ వారు ఐదు బోర్లు వేయించవలసిన అవసరం ఏముంది? గన్నవరం నుంచి ఆగిరిపల్లి వెళ్లే ఆర్అండ్బి రోడ్డు అర్ధరాత్రి పగలగొట్టే పైపు లైన్ వేసిన ఏ ఒక్క అధికారి పట్టించుకోలేదు.